ఒరే దీపాలుడా, ఇప్పుడు మనం చేయాల్సిన పని, మనం జరసేపు యోగ నిద్రలోకి పోయి గురుగారిని అడుగుదాం.
గురువా. అలాగే గురువా.
ఓం భీం ధూమ్ ధామ్, ఓం భీం ధూమ్ ధామ్, ఓం భీం ధూమ్ ధామ్, ఓం భీం ధూమ్ ధామ్. తప్పట్లేదే బాలికలారా, ఆ కాళీమాత పూజలో వాడిన తైలాన్ని మిమ్మల్ని వివస్త్రులు చేసి ఆ తైలాన్ని మీ ఒంటికి పట్టిస్తే కానీ ఆ దయ్యము మిమ్మల్ని ఈ ఇంటిని వదిలి పోలేదంట. తప్పనిసరిగా ఒంటి శుద్ధి చేయాలి. ఇక ఆ సమయం ఆసన్నమైనది. మీరందరూ వివస్త్రులు కండి. అంటే దాని అర్థము బట్టలు లేకుండా.
అలాగా శోభా?
ఆమెనా? ఆమె మా ఫ్రెండ్. ఆమె దెయ్యమా? శోభ. ఇన్ని రోజులు దెయ్యం ఉందని మమ్మల్ని ఆట పట్టించారు. మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఓనర్ దగ్గర డబ్బులు తీసుకున్నారు. మంచి మర్యాదగా వాళ్ళ డబ్బులు వాళ్ళకిచ్చేయి, లేదనుకో పోలీసులకు అప్పచెప్తా. గెడప్.
పోలీసులా? వామ్మో!